వేమూరు నియోజకవర్గం భట్టిప్రోలు మండలంలోని పలు గ్రామాల్లో మాజీ మంత్రి, పోలిట్ బ్యూరో సభ్యులు, వేమూరు నియోజకవర్గ కూటమి బలపరిచిన అభ్యర్థి నక్కా ఆనందబాబు ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆనందబాబు మాట్లాడుతూ, నేను వేమూరు నియోజకవర్గంలో 3 సార్లు పోటీ చేసి 2 సార్లు గెలుపొందాను. ఇప్పుడు 4వసారి మీ ముందుకు వచ్చాను. మే 13వ తేదీన జరుగున ఎన్నికల్లో సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను అఖండ విజయం చేకూర్చాలని కోరారు. ఈ కార్యక్రమంలో వేమూరు నియోజకవర్గం జనసేన సమన్వయకర్త ఊసా రాజేష్, భట్టిప్రోలు మండలం తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అభివృద్ధి పదంలో ముందుకు పోవాల్సిన రాష్ట్రం 20 ఏళ్ళు వెనక్కి నడిచింది. అనేక కష్టాలు ఈరోజు రాష్ట్రాన్ని చుట్టుముట్టినాయి. రాష్ట్రానికి కానీ, రాష్ట్ర ప్రజలకు కానీ, యువతరానికి కానీ భవిష్యత్తు కనిపించట్లా. ముందు చూపు ఆలోచన లేనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఎప్పుడు అవినీతి, సంపాదన, ఎవరన్నా మాట్లాడితే ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని, కార్యకర్తల్ని అణగదొక్కటం, అవహేళన చేయటం, అవమానించటం ఇదే పని. అడ్డగోలుగా సంపాదిస్తా ఉన్నాడు. పోయిన ఎన్నికల్లో అధికారానికి వస్తే దశల వారీగా మద్య నిషేధం చేస్తానని చెప్పాడు. మద్య నిషేధం కాదు కదా, మద్యం వ్యాపారం చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. మద్యం వ్యాపారం స్వయానా ముఖ్యమంత్రి చేస్తూ, మద్యం తయారీ కేంద్రాలను నడుపుతూ, జే బ్రాండ్ మద్యాన్ని ప్రజల మీద రుద్ది ప్రజల యొక్క రక్తాన్ని జలగలాగా పట్టి పీడిస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అమల్లో ఉన్నటువంటి వ్యవస్థలన్నీ కూడా ఛిద్రం చేసేశాడు. ఈ రాష్ట్రంలో రాజ్యాంగం అనేది ప్రతిరోజు అవహేళన.